నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము యుద్ధకాండము అష్టపంచాశః సర్గః. యాభై ఎనిమిదవ సర్గ. నీలుడు ప్రహస్తుని చంపుట. తతః ప్రహస్తం నిర్యాంతం దృష్ట్వా రణకృతోద్యమం ఉవాచ సస్మితం రామో విభీషణమరిందమః. అప్పుడు శత్రు సంహారకుడైన రాముడు యుద్ధమునకై వెడలి వచ్చుచున్న ఆ ప్రహస్తుణ్ణి చూచి చిరునవ్వు నవ్వుచు విభీషణునితో ఇట్లు పలికెను. కయేష సుమహాకాయో బలేన మహతావృతః ఆగచ్చతి మహావేగః కిం రూపబల పౌరుషః ఆచక్ష్వ మే మహాబాహో వీర్యవంతం నిశాచరం. పెద్ద దేహము గల ఈతడెవడో పెద్ద సైన్యముతో మహావేగముగా వచ్చుచున్నాడు. ఇతడు ఎవడు? వీని బలపౌరుషములు ఎట్టివి? ఓ మహాబాహువైన విభీషణ, పరాక్రమవంతుడైన ఈ రాక్షసుని గూర్చి నాకు చెప్పుము. రాఘవస్య వచ శ్రుత్వా ప్రత్యువాచ విభీషణః ఏష సేనాపతిస్తస్య ప్రహస్తో నామ రాక్షసః లంకాయాం రాక్షసేంద్రస్య త్రిభాగబల సంవృతః వీర్యవానస్త్రవిచ్ఛూరః సుప్రఖ్యాత పరాక్రమః. రాముని మాటలు విని విభీషణుడు ఇట్లు పలికెను. ఇతడు ఆ రావణుని సేనాపతి అయిన ప్రహస్తుడు అను రాక్షసుడు. లంకలోని మూడు వంతుల సైన్యమునకు నాయకుడు, పరాక్రమవంతుడు, శూరుడు, అస్త్రములు తెలిసినవాడు, బాగా ప్రసిద్ధమైన పరాక్రమము కలవాడు. తతః ప్రహస్తం నిర్యాంతం భీమం భీమ పరాక్రమం గర్జంతం సుమహాకాయం రాక్షసైరభిసంవృతం దదర్శ్య మహతీ సేనా వానరాణాం బలీయసాం అభిసంజాత రోషాణాం ప్రహస్తమభిగర్జతాం. పిమ్మట భయంకరుడు, భయంకరమైన పరాక్రమము, పెద్ద దేహము కల గర్జించుచు రాక్షస సేనతో కూడి బయలుదేరి వచ్చుచున్న ఆ ప్రహస్తుణ్ణి బలవంతులైన వానరుల ఆ గొప్ప సేన చూచి చాలా కోపముతో ఆతనిని ఎదిరించుచు గర్జించెను. ఖడ్గశత్యుష్టి బాణాశ్చ శూలాని ముసలాని చ గదాశ్చ పరిఘాః ప్రాసా వివిధాశ్చ పరశ్వధాః.
ధనూంషి చ విచిత్రాణి రాక్షసానాం జయైషిణాం ప్రగృహీతాన్యరాజంత వానరానభిధావతాం. జయమును కోరుచు వానరుల వైపు పరుగెత్తి వెళ్ళుచున్న రాక్షసులు ధరించిన ఖడ్గములు, శక్తులు, రుష్టులు, బాణములు, శూలములు, ముసలములు, గదలు, పరిఘలు, ప్రాసలు, అనేక విధములైన పరశ్వధములు ప్రకాశించుచుండెను. జగృహుః పాదపాంశ్చాపి పుష్పితాంస్తు గిరీంస్తథా శిలాశ్చ విపులా దీర్ఘా యోద్ధుకామాః ప్లవంగమాః. యుద్ధమునకు సన్నద్ధులైన వానరులు పుష్పించిన వృక్షములను, పర్వతములను, పొడవైన పెద్ద శిలలను గ్రహించిరి. తేషామన్యోన్యమాసాద్య సంగ్రామః సుమహానభూత్ బహూనామశ్మవృష్టిం చ శరవర్షం చ వర్షతాం. ఒకరినొకరు సమీపించి శిలావర్షమును బాణవర్షమును కురిపించుచున్న అనేకులైన ఆ వానర రాక్షసుల మధ్య గొప్ప యుద్ధము జరిగెను. బహవో రాక్షసా యుద్ధే బహూన్ వానర పుంగవాన్ వానరా రాక్షసాంశ్చాపి నిజఘ్నుర్బహవో బహూన్. ఆ యుద్ధమునందు చాలా మంది రాక్షసులు చాలా మంది వానరులను, చాలా మంది వానరులు చాలా మంది రాక్షసులను చంపివేసిరి. శూలైః ప్రమథితాః కేచిత్ కేచిత్తు పరమాయుధైః పరిఘైరాహతాః కేచిత్ కేచిచ్ఛిన్నాః పరశ్వధైః. కొందరు వానరులు శూలముల చేత పొడవబడిరి, కొందరు గొప్ప ఇతర ఆయుధముల చేతను, మరికొందరు పరిఘల చేతను కొట్టబడిరి, కొందరు గొడ్డళ్లతో నరకబడిరి. నిరుచ్ఛ్వాసాః పునః కేచిత్ పతితా జగతీతలే విభిన్న హృదయాః కేచిదిషు సంధాన సాధితాః. కొందరు ప్రాణములు పోయి నేల మీద పడిపోయిరి, మరికొందరు బాణములను సంధించి ప్రయోగించుట చేత పీడింపబడి హృదయములు బ్రద్దలై పడిపోయిరి. కేచిద్విధాకృతాః ఖడ్గైః స్ఫురంతః పతితా భువి వానరా రాక్షసైః శూరైః పార్శ్వతశ్చ విదారితాః. శూరులైన రాక్షసులు ఖడ్గములతో రెండు ముక్కలుగా చేయగా, ప్రక్కలయందు చీల్చివేయగా, కొందరు వానరులు కొట్టుకొనుచు నేలమీద పడిపోయిరి. వానరైశ్చాపి సంక్రుద్ధైః రాక్షసాఘౌ సమంతతః పాదపైర్గిరిశృంగైశ్చ సంపిష్టా వసుధాతలే. కోపించిన వానరులు వృక్షములతోనూ పర్వత శిఖరములతోనూ అన్ని ప్రదేశములందు రాక్షసులను నేలమీద నలగగొట్టిరి. వజ్రస్పర్శతలైర్హస్తైర్ముష్టిభిశ్చ హతాభృశం వమన్ శోణితమాస్యేభ్యో విదీర్ణవదనే క్షణాః.
వజ్రాయుధ స్పర్శ వంటి స్పర్శగల అరచేతులతోనూ పిడికిళ్లతోనూ కొట్టబడిన వారై రాక్షసులు ముఖములు నేత్రములు చీలిపోగా నోళ్ల నుండి అధికముగా రక్తమును కక్కిరి. ఆర్తస్వనం చ స్వనతాం సింహనాదం చ నర్దతాం బభూవతుములః శబ్దో హరీణాం రక్షసామపి. కొందరు వానరులు కొందరు రాక్షసులు దీనముగా అరచుచుండగా, కొందరు సింహనాదములు చేయుచుండగా వ్యాకులమైన ధ్వని కలిగెను. వానరా రాక్షసాః క్రుద్ధా వీరమార్గమనువ్రతాః వివృత్తనయనాః క్రూరాశ్చక్రుః కర్మాణ్యభీతవత్. వీరమార్గమును పొందుటకై నిశ్చయించుకొనిన క్రూరులైన వానరులు రాక్షసులు కూడా నేత్రములు త్రిప్పుచూ నిర్భయముగా యుద్ధము చేసిరి. నరాంతకః కుంభహనుర్మహానాదః సమున్నతః ఏతే ప్రహస్త సచివాః సర్వే జఘ్నుర్వనౌకసః. ప్రహస్తుని మంత్రులైన నరాంతకుడు, కుంభహనువు, మహానాదుడు, సమున్నతుడు వీరందరూ వానరులను చంపివేసిరి. తేషాం నిపతతాం శీఘ్రం నిఘ్నతాం చాపి వానరాన్ ద్వివిదో గిరిశృంగేణ జఘానైకం నరాంతకం. శీఘ్రముగా వచ్చి వానరులను చంపుచున్న వాళ్లలో ఒకడైన నరాంతకుణ్ణి ద్వివిదుడు పర్వత శిఖరముతో చంపివేశెను. దుర్ముఖః పునరుత్థాయ కపిః సువిపులద్రుమం రాక్షసం క్షిప్రహస్తం తు సమున్నతమపోథయత్. దుర్ముఖుడు చాలా పెద్దదైన వృక్షమును పెకలించి హస్తలాఘవము గల సమున్నతుడు అను రాక్షసుని చంపివేశెను. జాంబవాంస్తు సుసంక్రుద్ధ ప్రగృహ్య మహతీం శిలాం పాతయామాస తేజస్వీ మహానాదస్య వక్షసి. మహా తేజశ్శాలి అయిన జాంబవంతుడు చాలా కోపించి పెద్ద శిలను గ్రహించి మహానాదుని వక్షస్థలము మీద పడవేశెను. అథ కుంభహనుస్తత్ర తారేణాసాద్య వీర్యవాన్ వృక్షేణ మహతా సద్యః ప్రాణాన్ సంత్యాజయద్రణే. పిమ్మట వీర్యవంతుడైన తారుడు యుద్ధమునందు కుంభహనువును సమీపించి పెద్ద వృక్షము చేత ఆతడు ప్రాణములను విడచునట్లు చేసెను. అమృష్యమాణస్తత్కర్మ ప్రహస్తో రథమాశ్రితః చకార కదనం ఘోరం ధనుష్పాణిర్వనౌకసాం. ప్రహస్తుడు ఆ కార్యమును సహించక రథమునెక్కి ధనస్సు ధరించి భయంకరముగా వానరుల సంహారమును చేసెను. ఆవర్త ఇవ సంజజ్ఞే సేనయోరుభయోస్తదా క్షుభితస్యాప్రమేయస్య సాగరస్యేవ నిస్వనః.
అప్పుడు ఆ రెండు సేనల ధ్వని ప్రళయకాలమునందు క్షోభింపచేయబడిన అపారమైన సముద్రము యొక్క ధ్వని వలె ఉండెను. మహతాహి శరౌఘేణ రాక్షసోరణ దుర్దమః అర్ధయామాస సంక్రుద్ధో వానరాన్ పరమాహవే. యుద్ధమునందు ఓడింప శక్యము కాని ఆ ప్రహస్తుడు ఆ మహాయుద్ధమునందు చాలా కోపించి గొప్ప బాణ సముదాయము చేత వానరులను పీడించెను. వానరాణాం శరీరైస్తు రాక్షసానాం చ మేదినీ బభూవాతిచితా ఘోరైః పర్వతైరివ సంవృతా. భయంకరములైన వానర శరీరముల చేతను రాక్షస శరీరముల చేతను కప్పబడిన భూమి పర్వతములు పరచినట్లు ఉండెను. సామహీరుధిరౌఘేణ ప్రచ్ఛన్నా సంప్రకాశతే సంఛన్నా మాధవే మాసి పలాశైరివ పుష్పితైః. రక్త ప్రవాహముతో నిండిన ఆ భూమి వైశాఖమాసమునందు మోదుగ పువ్వులు పరచిన భూమి వలె ప్రకాశించెను. హరివీరౌఘవప్రాంతు భగ్నాయుధ మహాద్రుమాం శోణితౌఘ మహాతోయాం యమసాగరగామినీం యకృంకాహ మహాపత్ప్లీం వినికీర్ణాంత్రశైవలాం భిన్నకాయ శిరో మీనామంగావయవశాద్వలాం గృధ్రహంసవరాకీర్ణాం కంకసారస సేవితాం మేధఃఫేన సమాకీర్ణామావర్తస్వన నిస్వనాం తాం కా పురుషదుస్తారాం యుద్ధభూమిమయీం నదీం నదీమివ ఘనాపాయే హంససారస సేవితాం రాక్షసాః కపిముఖ్యాస్తే తేరుస్తాం దుస్తరాం నదీం యథా పద్మరజోధ్వస్తాం నళినీం గజయూథపాః. ఆ యుద్ధరంగమనే దాటశక్యము కాని నదిని ఆ వానరులు రాక్షసులు కూడా గజయూథమును నడిపించు వాళ్ళు పద్మపరాగము చేత కప్పబడిన పద్మ సరస్సును దాటినట్లు దాటిరి. ఆ రణభూమి నదికి సంబంధించిన వీర సముదాయమనే తీరములు తెగిపోయెను. ఆయుధములనే మహావృక్షములు విరిగిపోయెను. అది రక్త ప్రవాహమనే జల ప్రవాహముతో యముడు అను సముద్రము వైపు ప్రవహించుచుండెను. యకృత్తులు ప్లీహములు అను బురదతోనూ ఇటునటు చిమ్మివేయబడిన ప్రేగులనే నాచుతోనూ తెగిపడిన శరీరములనే చేపలతోనూ శరీరావయవములు అనే పచ్చిక బీళ్లతోనూ నిండియుండెను. గ్రద్దలనే హంసలు తెల్లడేగలు అను సారస పక్షులు దానిని ఆశ్రయించి ఉండెను. కొవ్వు అనే నురుగుతో నిండిన ఆ నది నుండి సుడుల చప్పుళ్ల వంటి చప్పుళ్లు బయలుదేరుచుండెను.
శరదృతువునందు హంసలతోనూ సారస పక్షులతోనూ నిండిన నది వలె ఉన్న ఆ రణభూమిని పిరికివాళ్లెవ్వరూ దాటజాలరు. తతః సృజంతం బాణౌఘాన్ ప్రహస్తం స్యందనే స్థితం దదర్శ తరసా నీలో విధమంతం ప్లవంగమాన్. ప్రహస్తుడు రథమునెక్కి బాణ సముదాయములను ప్రయోగించుచు బలము చేత వానరులను చెండాడుచుండగా వానిని నీలుడు చూచెను. ఉద్ధూత ఇవ వాయుఃఖే మహదభ్రబలం బలాత్ సమీక్ష్యాభిద్రుతం యుద్ధే ప్రహస్తో వాహినీపతిః రథేనాదిత్యవర్ణేన నీలమేవాభిదుద్రువే. ఆకాశమునందు విజృంభించిన వాయువు బలముగా ఉన్న మేఘ సముదాయము వైపు వెళ్ళినట్లు యుద్ధమునందు శీఘ్రముగా వచ్చిన నీలుని చూచి సేనానాయకుడైన ప్రహస్తుడు సూర్యుని వంటి వర్ణముగల రథముతో ఆతని మీదికే వెళ్ళెను. సధనుర్ధన్వినాం శ్రేష్ఠో వికృష్య పరమాహవే నీలాయ వ్యసృజద్బాణాన్ ప్రహస్తో వాహినీపతిః. ధనుర్ధరులలో శ్రేష్ఠుడైన సేనాపతి అయిన ప్రహస్తుడు ఆ మహాయుద్ధమునందు ధనస్సును లాగి నీలునిపై బాణములను ప్రయోగించెను. తే ప్రేత్య విశిఖా నీలం వినిర్భిద్య సమాహితాః మహీం జగ్ముర్మహావేగా రోషితా ఇవ పన్నగాః. కోపించిన సర్పముల వలె ఉన్న మహావేగము కల ఆ బాణములు ప్రహస్తుడు ప్రయోగించగా నీలుని చేరి ఆతని శరీరమును భేదించి నేలమీద పడినవి. నీలః శరైరభిహతో నిశితైర్జ్వలనోపమైః సతం పరమదుర్ధర్షమాపతంతం మహాకపిః ప్రహస్తం తాడయామాస వృక్షముత్పాట్య వీర్యవాన్. అగ్నితో సమానమైన వాడి అయిన బాణముల చేత కొట్టబడిన పరాక్రమశాలి వానర వీరుడు అయిన నీలుడు ఒక వృక్షమును పెకలించి ఎదిరించుటకు ఏమాత్రమూ శక్యము కాని మీదికి వచ్చి పడుచున్న ఆ ప్రహస్తుణ్ణి కొట్టెను. సతేనాభిహత క్రుద్ధో నర్దన్ రాక్షస పుంగవః వవర్ష శరవర్షాణి ప్లవంగానాం చ మూపతౌ. ఆ నీలుని చేత కొట్టబడిన రాక్షస శ్రేష్ఠుడైన ప్రహస్తుడు కోపించి బిగ్గరగా అరచుచు వానర సేనానాయకుడైన ఆతనిపై బాణవర్షములు కురిపించెను. తస్య బాణగణానేవ రాక్షసస్య దురాత్మనః అపారయన్ వారయితుం ప్రత్యగృహ్ణాన్నిమీలితః. నీలుడు దురాత్ముడైన ఆ రాక్షసుని బాణ సముదాయమును నివారింపజాలక కండ్లు మూసికొని దానిని స్వీకరించెను. యథైవ గోవృషో వర్షం శారదం శీఘ్రమాగతం ఏకమేవ ప్రహస్తస్య శరవర్షాన్ దురాసదాన్ నిమీలితాక్ష సహసా నీలః సేహే దురాసదాన్. శరత్కాలమునందు శీఘ్రముగా వచ్చిన వర్షమును ఆబోతు కళ్ళు మూసుకొని సహించినట్లు నీలుడు ప్రహస్తుడు ప్రయోగించిన సహింపశక్యము కాని బాణవర్షములను కళ్ళు మూసికొని సహించెను. రోషేణ శరవర్షేణ సాలేన మహతామహాన్ ప్రజఘాన హయన్నీల ప్రహస్తస్య మహాబలః. మహాబలము కలవాడు మహావానర నాయకుడు అయిన నీలుడు ఆ బాణవర్షమునకు కోపించి పెద్ద సాలవృక్షముతో గుర్రములను చంపెను. తతో రోషపరీతాత్మా ధనుస్తస్య దురాత్మనః బభంజతరసా నీలో ననాద చ పునః పునః. పిమ్మట రోషావేశముతో కూడిన ఆ నీలుడు దురాత్ముడైన ఆ ప్రహస్తుని విల్లును బలముతో విరచి మాటిమాటికి అరచెను. విధనుః సకృతస్తేన ప్రహస్తో వాహినీపతిః ప్రగృహ్య ముసలం ఘోరం స్యందనాదవ పుప్లువే. నీలుడు ఆ విధముగా ధనస్సు లేకుండా చేయగా సేనాపతి అయిన ప్రహస్తుడు భయంకరమైన ముసలమును ధరించి రథము నుండి క్రిందికి దుమికెను. తావు భౌవాహినీ ముఖ్యౌ జాతవైరౌ తరస్వినౌ స్థితౌ క్షతజసిక్తాంగౌ ప్రభిన్నావివ కుంజరౌ. వైరము పూని యుద్ధము చేయుచున్న ఆ సేనాపతులిద్దరూ రక్తముతో తడిసిన శరీరములతో మదము కారుచున్న ఏనుగుల వలె ఉండిరి. ఉల్లిఖంతౌ సుతీక్ష్ణాభిర్దంష్ట్రాభిరితరేతరం సింహశార్దూల సదృశౌ సింహశార్దూల చేష్టితౌ విక్రాంత విజయౌ వీరౌ సమరేష్వ నివర్తినౌ కాంక్షమాణౌ యశః ప్రాప్తుం వృతవాసవయోరివా. సింహముతోనూ పెద్ద పులితోనూ సమానులైన ఆ వీరులిద్దరూ చాలా వాడి అయిన కోరలతో ఒకరినొకరు పొడుచుకొనుచు సింహము పెద్ద పులి వలె ప్రవర్తించుచుండిరి. పూర్వము అనేక యుద్ధములలో విజయమును పొందిన వారిద్దరూ యుద్ధరంగము నుండి ఎన్నడూ వెనుకకు మరలని వారే. అట్టి వీరులు వృత్రాసుర దేవేంద్రుల కీర్తి వంటి కీర్తిని పొందుటకు కోరుచున్నారా అన్నట్లు యుద్ధము చేసిరి. ఆజఘాన తదా నీలం లలాటే ముసలేన సహ ప్రహస్తః పరమాయత్తస్తతః శుశ్రావశోణితం. అప్పుడు ఆ ప్రహస్తుడు ప్రయత్నపూర్వకముగా నీలుని లలాటము మీద ముసలముతో కొట్టెను. అతని లలాటము నుండి రక్తము స్రవించెను.
తతః శోణిత దిగ్ధాంగః ప్రగృహ్య చ మహాతరుం ప్రహస్తస్యోరసి క్రుద్ధో విససర్జ మహాకపిః. పిమ్మట వానరులలో గొప్పవాడైన నీలుడు రక్తము చేత తడిసిన దేహము కలవాడై కోపించి ఒక పెద్ద వృక్షమును గ్రహించి ప్రహస్తుని వక్షస్థలము మీద కొట్టెను. తమ చింత్య ప్రహారం స ప్రగృహ్య ముసలం మహత్ అభిదుద్రావ బలినం బలాన్నీలం ప్లవంగమం. ప్రహస్తుడు ఆ దెబ్బకు లెక్కచేయక పెద్ద ముసలమును తీసుకుని తన బలమును చూపుచు బలశాలి అయిన నీలుని మీదకు పరిగెత్తెను. తముగ్రవేగం సంరబ్ధమాపతంతం మహాకపిః తతః సంప్రేక్ష్య జగ్రాహ మహావేగో మహాశిలాం. వానర సేనానాయకుడైన నీలుడు భయంకరమైన వేగము కల ఆ ప్రహస్తుడు తొందరగా తన మీదికి వచ్చుచుండుటను చూచి గొప్ప వేగముతో ఒక పెద్ద శిలను గ్రహించెను. తస్య యుద్ధాభికామస్య మృధే ముసలయోధినః ప్రహస్తస్య శిలాం నీలో మూర్ధ్ని తూర్ణమపాతయత్. నీలుడు వెంటనే ఆ శిలను యుద్ధము కోరుచు యుద్ధరంగములో ముసలముతో యుద్ధము చేయుచున్న ప్రహస్తుని తలపై పడవేసెను. నీలేన కపిముఖ్యేన విముక్తా మహతీ శిలా బిభేద బహుధా ఘోరా ప్రహస్తస్య శిరస్తదా. వానర సేనానాయకుడైన నీలుడు ప్రయోగించిన ఆ భయంకరమైన పెద్ద శిల ప్రహస్తుని శిరస్సును ముక్క ముక్కలుగా చేసెను. సగతాసుర్గత శ్రీకో గత సత్వో గతేంద్రియః పపాత సహసా భూమౌ ఛిన్నమూల ఇవ ద్రుమః. వెంటనే ఆ ప్రహస్తుడు శోభను, బలమును, ఇంద్రియాలను, ప్రాణములను విడచి మొదలు నరికిన చెట్టు వలె నేలమీద కూలెను. విభిన్న శిరసస్తస్య బహుశుశ్రావశోణితం శరీరాదపి శుశ్రావ గిరేః ప్రస్రవణం యథా. బ్రద్దలైన ఆ ప్రహస్తుని శిరస్సు నుండి చాలా రక్తము స్రవించెను. ఆతని శరీరము నుండి కూడా పర్వతము నుండి సెలయేరు ప్రవహించినట్లు రక్తము స్రవించెను. హతే ప్రహస్తే నీలేన తదకంప్యం మహాబలం రాక్షసానామహృష్టానాం లంకామభిజగామహ. నీలుడు ప్రహస్తుణ్ణి చంపిన వెంటనే దుఃఖితులైన రాక్షసుల ఆ జయింపశక్యము కాని సైన్యము లంకవైపు పారిపోయెను. నశేకుః సమవస్థాతుం నిహతే వాహినీపతౌ సేతుబంధం సమాసాద్య విశీర్ణం సలిలం యథా.
సేనానాయకుడు చంపబడుటచే ఆ రాక్షసులు విరిగిపోయిన సేతుబంధము దగ్గర ఉన్న నీరు నిలువజాలనట్లు నిలువలేకపోయిరి. హతే తస్మింశ్చమూ ముఖ్యే రాక్షసాస్తే నిరుద్యమాః రక్షః పతిగృహం గత్వా ధ్యానమూకత్వమాగతాః ప్రాప్తాః శోకార్ణవం తీవ్రం విసంజ్ఞా ఇవ తే భవన్. సేనానాయకుడైన ఆతడు మరణించగానే రాక్షసులు ఏమీ చేయజాలక రావణుని ఇంటికి వెళ్లి అక్కడ ఏమేమో ఆలోచించుచు మాటలాడజాలకపోయిరి. తీవ్రమైన శోక సముద్రములో పడిన ఆ రాక్షసులు స్పృహ తప్పినట్లు అయిపోయిరి. తతస్తు నీలో విజయీ మహాబలః ప్రశస్యమానః సుకృతేన కర్మణా సమేత్య రామేణ సలక్ష్మణేన ప్రహృష్టరూపస్తు బభూవ యూథపః. మహాబలశాలి సేనానాయకుడు అయిన నీలుడు విజయవంతుడై బాగుగా చేసిన పనికి ప్రశంసించబడుచు రామలక్ష్మణుల దగ్గరకు వెళ్లి చాలా సంతోషముతో ఉండెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే అష్టపంచాశ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.